Ram Talk తిరిగి స్వాగతం. జావేద్ అక్తర్ ప్రఖ్యాత సినీ గేయ రచయిత, తెలియని వాళ్ళు ఎవరు లేరు జావేద్ అఖ్తర్ని గురించి, ఎందుకంటే ఎప్పుడూ ఏదో ఒక వార్తలో నిలుస్తూనే ఉంటాడు. ఆయనకి ఇటీవల పశ్చిమ బెంగాల్ ఉర్దూ అకాడమీ ఆయన్ని ముఖ్య అతిథిగా ఒక కార్యక్రమానికి పిలిచింది. ఇనాగ్రల్ సెషన్ ఆగస్టు ముప్పై ఒకటి ఇనాగ్రల్ సెషన్, సెప్టెంబర్ ఒకటి రెండు మూడు రెగ్యులర్ సెషన్స్, నాలుగు రోజుల ఉత్సవాలు. దేనికి కారణం ఏంటి? హిందీ సినిమాపై ఉర్దూ ప్రభావం. కరెక్ట్, ఆయన సూట్ అవుతాడు దానికి, ఎందుకంటే ఉర్దూ ఆయన ఎక్స్పర్ట్, దాంట్లో భాషా ఎక్స్పర్ట్ కాబట్టి దాంట్లో తప్పులేదు. పిలిచారు, ప్రభుత్వ కార్యక్రమం. మరి పశ్చిమ బెంగాల్ ఉర్దూ అకాడమీ అంటే ప్రభుత్వందే కదా. సో దాన్ని ఆయన రెడీ అయిపోయి రావటానికి సిద్ధంగా ఉన్నాడు. కొన్ని గంటలలో ఆ కార్యక్రమం ప్రారంభం అవబోతుంది. ఏ కారణమో తెలియదు, కారణాలు చెప్పకుండా ఒక్కసారిగా ఉర్దూ అకాడమీ ఆ కార్యక్రమాన్ని, మొత్తం కార్యక్రమాన్ని రద్దు చేసింది. మొత్తం కార్యక్రమాన్ని రద్దు చేసింది. మరి ఏమిటి అని అంటే కారణం ఏంటనంటే అందరికి తెలిసిందే. కారణం ఏంటనేది వాళ్ళు ప్రభుత్వం చెప్పటానికి మొహమాట పడుతుంది, మనందరికీ తెలుసు. అంతకుముందే ఒక నాలుగైదు రోజుల నుంచి ఇస్లామిక్ సంస్థలు జమాయత్ ఉలేమా ఏ హింద్, అట్లానే వహ్యాహి ఫౌండేషన్, ఈ రెండూ కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని మొదలుపెట్టినాయి. ప్రభుత్వానికి లెటర్స్ రాసినాయి, మీరు ఎటువంటి పరిస్థితిలో జావేద్ అఖ్తర్ని పిలవటానికి లేదు అని, పిలిస్తే ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎట్ట నిరసన తెలపాలో మాకు తెలుసు అని చెప్పి కూడా ప్రకటనలు ఇచ్చారు. బెదిరించారు ఒక విధంగా, జావేద్ అఖ్తర్ వస్తే వస్తే దా ఆ పర్యవసానాలకి మేం బాధ్యులం కాదు అని బెదిరించారు. ఇది మరి పిలవకముందే ఆయన ఏంటో అందరికీ తెలుసు. మరి ఇప్పుడు చివరికి ఏంటిది? ఒక కేవలం భాషకు సంబంధించిన సమావేశం. ఇందుట్లో ఒక మతం మీద రెచ్చగొట్టేయలేవు, ఒక మతం రెండో మతం, దీన్ని ఇదేదో సెన్సిటివ్ సబ్జెక్ట్ ఏం లేదు ఇక్కడ. హిందీ సినిమా మీద ఉర్దూ ప్రభావం ఏ విధంగా ఉంది, ఉర్దూ సాహిత్యానికి సంస్కృతికి సంబంధించినటువంటి సమావేశం. సింపుల్ పాయింట్ ఇది, నాన్ కాంట్రవర్షియల్ సబ్జెక్ట్.
అయినా దీన్ని ఆ ఇస్లామిక్ ఇస్లామిక్ సంస్థల్ని సంతృప్తి పరచటానికి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం చివరి నిమిషంలో కార్యక్రమాన్ని రద్దు చేసింది. ఇప్పుడు చెప్పండి, మరి ఏమైపోయారండి ఉదారవాదులందరూ కూడా? అసలు నాకు అర్థం కాదు. ఉర్దూ అకాడమీ అదేమన్నా మదర్సానా? ఉర్దూ అకాడమీ మరి ఇన్నాళ్ళ నుంచి ఏం చెప్తున్నారు కొంతమంది ఉదారవాదులు? ఉర్దూ అనేది ముస్లిములు మాట్లాడే భాష కాదు, మిగతా అందరూ కూడా మాట్లాడే భాష, మధురమైన భాష. నాకైతే ఏమి దానికి వివాదం పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. కరెక్ట్ అయినటువంటి విషయం కూడా, అద్భుతమైన షాయరీలో ఉన్నటువంటి ఇది. భాషను గౌరవం, భాషను ప్రేమించాలి, ఏ భాషనైనా సరే. మరి నువ్వు ఇవాళ దాన్ని ఒక ముస్లిం సంస్థలు దాన్ని ఓన్ చేసుకొని ఉర్దూ అకాడమీని, జావేద్ అఖ్తర్ ముస్లిం మతానికి వ్యతిరేకంగా ఎప్పుడో ఏదో కామెంట్ చేశాడనే పేరుతోటి ఇవాళ ఆయన రాకుండా చేస్తే ఉర్దూ అకాడమీ ఇవాళ ఇది మత మత ప్రభావిత సంస్థ లేకపోతే భాషా సంస్థ చెప్పాలి ఎవరైనా. అసలు ఉదారవాదులు ఎక్కడ పోయారు? అక్కడే ఉంది కదా. అసలు అందరికన్నా పెద్ద ఉదారవాదిగా, ఛాంపియన్గా టైమ్స్ ఆఫ్ ఇండియాలో రెగ్యులర్గా కాలం ప్రింట్లో అన్నిట్లో రాస్తుంటుంది కదా సాగరిక ఘోష్ ఆవిడ. మరి ఇప్పుడు ఏం చెప్తుంది దీనికి? చెప్పొచ్చు, దీనికి కూడా ఏదో ఒక సమర్థనంగా చెప్పగలదు ఆవిడ. ఎందుకంటే మొన్న ఆవిడ నవా నవారో మాట్లాడిన దానికి ట్రేడ్ సెక్రటరీ దాని మీద చెప్తుంది, బ్రాహ్మిన్స్ని విమర్శిస్తే అది బ్రాహ్మిన్స్ కాదట, మీరు దాన్ని ఎలైట్ పీపుల్ని విమర్శించినట్టుగా అర్థం చేసుకోవాలని ఆవిడ కొత్తగా ఒక కొత్త వ్యాఖ్యానం తీసుకొచ్చింది ఆవిడ. దీనికి కూడా రేపొద్దున ఇంకోటి కనిపెడుతుంది. మరి అట్లనే మరి రాజ్దీప్ సర్దేశాయ్ ఇంకో పెద్ద ఉదారవాదిగా చెప్పుకునేటువంటి రాజ్దీప్ సర్దేశాయ్ దీని మీద ఏం మాట్లాడతాడు? జావేద్ అఖ్తర్ని అంతకుముందు ఎన్నోసార్లు సమర్థిస్తూ మాట్లాడాడు కదా. అంటే అప్పుడు హిందూ ఆర్గనైజేషన్స్ ఆయనకి వ్యతిరేకంగా వ్యాఖ్యానం చేసినప్పుడు జావేద్ అఖ్తర్ మీద విపరీతమైన ప్రేమ వలకబోసాడు రాజ్దీప్ సర్దేశాయ్. ఇవాళ ఆయన పరిస్థితి ఏంటి? వాళ్ళ ఆవిడకి వ్యతిరేకంగా ఆయన మాట్లాడతాడా టీవీల్లో? ఏం ఉదారవాదం అండి ఇది, నాకు అర్థం కాదు. రెండు వేల ఏడులో తస్లిమా నస్రిన్ని ఇదే జమాయత్ ఉలేమా హింద్ బహిష్కరించమంటే బహిష్కరించింది పశ్చిమ బెంగాల్. ఇవాళ ఇరవై ఇరవై ఐదులో జావేద్ అఖ్తర్ని కనీసం ఇది అసలు నాన్ కాంట్రవర్షియల్ సబ్జెక్టు అయినా కూడా అపీజ్మెంట్ పాలిటిక్స్ అంటే మమతా బెనర్జీని చూసి నేర్చుకోవాలి అందరూ. మరి ఇది ఒకవైపు ఇట్లా నడుస్తుంటే ఇంకో ఘటన జరగబోతుంది రేపు, ముఖ్యమైన ఘటన. శుక్రవారం సెప్టెంబర్ ఐదవ తేదీ Vivek Agnihotri Bengal Files cinema release కాబోతుంది. మీకు తెలుసు, ఆయన అంతకుముందు కాశ్మీర్ మీద తీశాడు, తర్వాత కేరళ ఫైల్స్ అని తీశాడు, ఇప్పుడు బెంగాల్ ఫైల్స్ అని తీస్తున్నాడు. ఇది ఏం జరగబోతుంది? నాన్ కాంట్రవర్షియల్ సబ్జెక్ట్నే రద్దు చేసుకున్నప్పుడు ఉర్దూ అకాడమీ ఈ సినిమాని పశ్చిమ బెంగాల్లో ప్రదర్శించడానికి అనుమతిస్తుందా? అసలు ఏంటండి సినిమా బెంగాల్ ఫైల్స్ అంటే? ఆయన చరిత్రని చరిత్రగా చెప్తున్నాడు. ఇది చరిత్రాత్మక సినిమా. ఏమి జరిగింది పంతొమ్మిది వందల నలభై ఆరులో అనే చరిత్రకి సంబంధించింది, కాల్ కల్పిత గాథ కాదు, చారిత్రక గాథ. పంతొమ్మిది వందల నలభై ఆరులో Mohammed Ali Jinnah direct action day October పదహారవ తేదీ చే చెప్పిన చేసినప్పుడు అప్పుడున్న ముస్లిం లీగ్ ప్రభుత్వం సెలవు ప్రకటించి పోలీసులకి ఏ విధంగా హిందువుల్ని ఊచకోత కోసారో పద్నాలుగు వేల మంది చనిపోయారు. దానికి సంబంధించినటువంటి స్టోరీ ఇది. కల్పిత గాథ ఏం కాదు, చరిత్రక గాథ అనొచ్చు. ఇప్పుడు ఎందుకు తీస్తున్నారనేది అంటే ముందు ముందు ఎప్పుడు కూడా ఇటువంటి జరగకూడదు. మరి యూదుల ఊచకోతల గురించి ఇవాళ కూడా ఎందుకు మరి మనం మ్యూజియంలో పెట్టి చూసుకుంటున్నాం? అమెరికా బానిస వ్యవస్థను గురించి అమెరికా మ్యూజియాల్లో పెట్టి ఇవాళ కూడా ఎందుకు చెప్పుకుంటున్నాం? అంటే ఇవి గుణపాఠాలుగా తీసుకోవాలి. ముందు ముందు ఇటువంటి ఎప్పుడు జరగకూడదు, అది ఆయన చెప్పేది. దానికోసం ఈ సినిమా యథార్థ గాథ, కల్పిత గాథ కాదు అది. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏం జరిగింది, ఎవరి రోల్ ఏంటి దీంట్లో, ఏ ఏ పార్టీ రోల్ ఏంటి, ప్రజలు ఎట్లా రియాక్ట్ అయ్యారు, ఇవన్నీ కూడా దాంట్లో ఉండి ఉండొచ్చు, నాకు తెలియదు. మరి ట్రయల్ ఎందుకు నేను అంటున్నానంటే సెప్టెంబర్ ఐదు ఇది ఖచ్చితంగా నిషేధిస్తారని. ఆయన the trailer release చేయటం కోసం ముందు అనుమతులు తీసుకొని కలకత్తాలో అన్ని ప్రిపరేషన్స్ చేసుకున్నాడు. ఒక్కసారిగా వచ్చేసి చేయటానికి లేదని చెప్పి ఇది చేశారు. చేస్తే ఆయన ఆర్డర్ కావాలన్నాడు. ఆర్డర్ లేదు, ఏమి లేదు, అన్ని బలవంతంగా వైర్లు కట్ చేసి నానా బీభత్సం చేశారు. చాలామంది గాయాలు కూడా అయినాయి. పోలీసులు ఎటువంటి ఇది లేకుండా, ప్రొవోక్ ప్రొవోకింగ్ లేకుండా ట్రైలర్నే ఆ పద్ధతిలో బిహేవ్ చేసినప్పుడు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం, నేను అనుకోవట్లేదు సినిమాను రిలీజ్ చేస్తుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఇది చరిత్రని జావేద్ అఖ్తర్ అయినా ఒకనాడు పశ్చిమ బెంగాల్ అంటే ఈశ్వరచంద్ర విద్యాసాగర్, మరి అంతకన్నా మా రవీంద్రనాథ్ ఠాగూర్, బంకిం చంద్ర చటర్జీ, అసలు పెద్ద పెద్ద వీళ్ళు అందరూ కూడా ఉన్నటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్. మరి ఇవాళ భావస్వేచ్ఛ ఏమైంది? ఉదారవాదాలు ఎక్కువ భావస్వేచ్ఛను గురించి మాట్లాడతారు కదా, అది మరి బెంగాల్ ఫైల్స్ను గనక నిషేధం గనక చేసేటట్టయితే ఇదే ఉదారవాదులు బయటకు వచ్చి మాట్లాడగలరా? అదే అది కల్పిత కాదు కాదు, చరిత్ర చరిత్రను చూపిస్తున్నారు ఏం జరిగింది అనేది. అప్పుడు నువ్వు చరిత్రను చూపించడానికి లేదు, క్రియేటివ్ ఆర్ట్ను చూపించడానికి లేదు. అదేమంటే సెన్సిటివిటీస్ అంటావు. మరి యూదులకి సెన్సిటివిటీ, జర్మన్లకి సెన్సిటివిటీ లేదా? ఇవాళ హిట్లర్ దీని మీద మాట్లాడుతూ ఉంటే అమెరికన్ పీపుల్కి సెన్సిటివిటీస్ లేదా? ఆ రోజు ఎప్పుడో వాళ్ళ పాత తరం వాళ్ళు స్లేవరీ స్లేవరీని పాటించిన పాటించిన ఇవాళ చూపిస్తూ ఉంటే మనకే సెన్సిటివిటీసా? అర్థం పర్థం మనకు కన్వీనియంట్గా ఉన్నప్పుడు ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం దారుణాదారుణంగా వెళ్తూ ఉంది. మమతా బెనర్జీ అనే ఆవిడ ఒక నియంతలాగా తయారైంది. ప్రజాస్వామ్య వ్యవస్థల్ని కూకటి వేళ్లతో పెకలిస్తూ ఉంది. మరి ప్రతిపక్షాలు ఆవిడకి మద్దతు ఇస్తూ ఉన్నాయి. దీన్ని ఎంత త్వరగా ఆవిడ్ని గద్దెదించగలిగితే ఎన్నికల ద్వారా అంతగా ఈ దేశానికి భవిష్యత్తు ఉంటుంది. ప్రజాస్వామ్యం బతికి బట్టగట్టగలుగుతుంది పశ్చిమ బెంగాల్లో. ఏం జరుగుతుందో చూద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.